ప్రస్తుతం దేశంలో రాజకీయం దిగజారిపోతుందని పలువురు పరిశీలకులు పదే పదే తమ సోషల్ మీడియా ఖాతాల్లో వ్యాఖ్యానిస్తుంటే చాలామంది వాళ్ళలా అంటూనే ఉంటారులే అని కొట్టిపారేస్తూ ఉంటారు. గాని అసలు వాళ్ళలా ఎందుకంటున్నారు, దానికి కారణమెవరు అని ఆలోచించింది చాలా తక్కువ. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం, రాజకీయ వ్యవస్థలో ప్రపంచానికి పాఠాలు నేర్పించిన ఘనత కూడా ఉన్న దేశంలో అసలు రాజకీయం ఎందుకిలా క్రమంగా దిగజారిపోతుంది? అసలు దీనికి కారణాలేంటి? ఈ ప్రశ్నలన్నీ ఈ పరిస్థితికి సమాధానంగా ఒక వ్యక్తి వైపు వేలెత్తి చూపిస్తున్నాయి. ఆ వ్యక్తి ఎవరో కాదు, మన ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోదీ. ఎందుకో ఒక చిన్న విశ్లేషణ చేసుకుందాం. అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి అధినేతగా ఉన్న వ్యక్తి నరేంద్ర మోదీ. ఆయన హుందాతనంగా వ్యవహరిస్తూ దేశాభివృద్ధి, ప్రజల సంక్షేమం, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం గురించి ఆలోచించటం మానేసి తనను తాను ఎదురులేని శక్తిగా మలుచుకునే ప్రయత్నంలో ఉండడం అనేది గర్హించదగిన పరిణామంగానే చెప్పుకోవచ్చు. ముందు మోదీ హుందాతనం గురించి ప్రస్తావిస్తే ఒక ఉదాహరణ చూద్దాం. 2014 ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీతో బీజేపీ పొత్తు పెట్టుకున్న తరువాత ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చిన మోదీ ఒక బహిరంగ సభలో తెలుగుదేశం అధినేత చంద్రబాబుని పక్కన కూర్చోపెట్టుకోవడానికి ఆయన చేయి పట్టుకుని లాగి అందరి ప్రశంసలు అందుకున్నారు. చంద్రబాబు తాను కూర్చోను అన్నా కూడా ఆయన చెయ్యిని పదే పదే లాగి కూర్చోపెట్టుకున్న మోదీని హుందాతనం ఉన్న వ్యక్తిగా ప్రతి ఒక్కరూ కీర్తించారు. ఆ సంఘటనకే హుందాతనం బయటపడుతుందా అంటే స్నేహానికి మోదీ విలువిస్తారు అనే అభిప్రాయం ఒకటి ప్రజల్లో ఏర్పడింది. అయితే మోదీ గురించి పూర్తిగా తెలిసిన వాళ్లు మాత్రం ఇప్పుడేం చూశారు అన్నట్టు గడ్డం రుద్దుకున్నారు. ఎన్నికలైన తరువాత ఆంధ్రప్రదేశ్లో జగన్తో సావాసం మొదలుపెట్టిన మోదీ చంద్రబాబుని క్రమంగా దూరం పెట్టారు. ఇక్కడ్నుంచి మోదీ మాటలకు చేతలకు పొంతనుండదా అని అనుమానం కలిగింది. ముందుగా ఆయనను ఎక్కువగా నమ్మిన ఆంధ్రప్రదేశ్ ఈ స్నేహాన్ని జీర్ణించుకోలేదు. ఈ సంఘటన కేవలం ఒక శాంపిల్ మాత్రమే. రాను రాను మోదీ బుద్ధి దేశం మొత్తం చూసింది. మోదీ రాజకీయ దిగజారుడుతనంపై దేశం మొత్తం ఒక అవగాహనకొచ్చింది. బీహార్లో పాలు నీళ్లలా కలిసిపోయిన జేడీయూ, ఆర్జేడీ పార్టీలను తేజస్వి యాదవ్ అవినీతిని బూచిగా చూపించి వాళ్లను విడగొట్టి నితీష్ కుమార్తో రాజీనామా చేయించి మరుసటి రోజు మేము మద్దతిస్తామని జేడీయూని ఎన్డీఏలో జాయిన్ చేసుకుని నితీష్ కుమార్తో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించారు. ఉత్తరప్రదేశ్ ఎన్నికలకు ముందు దేశభక్తి, హిందుత్వవాదం అనే అంశాలను మోదీ బయటకు తీశారు. దేశం మొత్తం విపక్షాలను దెబ్బకొట్టడానికి ఈ రెండు అంశాలను వాడుకున్నారు. అసలు విపక్షాలను లేకుండా చేయాలనే దుర్బుద్ధితో ఎన్నికల సంఘం ద్వారా రాజకీయాన్ని పతనావస్థకు తీసుకువెళ్లడం మొదలుపెట్టారు. ఉత్తరప్రదేశ్ ఎన్నికల సందర్భంగా జరిగిన కొందరు ముస్లిం యువకుల హత్యా ఘటనలు కూడా మోదీ వాడుకున్న తీరు దేశ రాజకీయాలనే భయపెట్టింది అనేది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. ఇవన్నీ బీజేపీ చేసింది కదా అనే అభిప్రాయం రావచ్చు.
కేవలం మోదీ షా ద్వయమే ఈ రాజకీయానికి శ్రీకారం చుట్టింది. ఆసేతు హిమాచలం వరకు తమ పార్టీని విస్తరించాలి అనే ఆశ వారిని మరింత దిగజార్చింది. ప్రజల అవసరాలు, దేశ అభ్యున్నతి వంటి విషయాల గురించి పెద్దగా ఆలోచించని మోదీ ఇలాంటి దిగజారుడు రాజకీయాలకు మాత్రం ఎక్కడికక్కడ శ్రీకారం చుడుతున్నారు. అసలు మోదీ లాంటి వ్యక్తి నుంచి హుందాతనం ఆశించడం అనేది ముమ్మాటికి తప్పు. గతేడాది బడ్జెట్ అనంతర పార్లమెంట్ సమావేశాల్లో మోదీ రాజకీయం ఛీ అనిపించింది. పార్లమెంట్ సమావేశాల్లో తన రాష్ట్రానికి అన్యాయం జరిగిందని తెలుగుదేశం పార్టీ అవిశ్వాసం పెడితే దానికి దేశంలో ఉన్న మెజార్టీ రాజకీయ పార్టీల నుంచి మద్దతొచ్చింది. దీంతో సభ ప్రారంభమైన 10 నిమిషాల వ్యవధిలో స్పీకర్ సుమిత్రా మహాజన్ వాయిదా వేశారు. ఆ సమావేశాలన్నీ అలాగే జరిగాయి. ఏనాడూ కూడా సమావేశాలు జరగనివ్వండి అని ప్రధాని హోదాలో ఉన్న వ్యక్తి కోరకపోగా, అవి ముగిసిన తర్వాత తాను బీసీ ప్రధానిని కాబట్టి కొందరికి కష్టంగా ఉందని, అందుకే సభలను జరగనివ్వడం లేదని, బీసీ తల్లికి పుట్టి ఈ స్థాయిలో ఉండడం ఎవరికీ నచ్చలేదు అని ఒకరోజు దీక్ష చేశారు. ఈ రాజకీయం చూసి రాజ్యాంగం కూడా కన్నీరు పెట్టుండొచ్చు. అప్పటి వరకు ఏ ప్రధాని కూడా తన కులం అణగారిన కులమని గాని, తన కులం ఇష్టం లేక ఇబ్బందులు పెడుతున్నారని గాని ఎప్పుడూ వ్యాఖ్యానించలేదు. కానీ మోదీ మొదటిసారి కులం కార్డు వాడుకుని తన అసలు మనస్తత్వాన్ని బయటపెట్టారు. అయినా మతపరమైన అల్లర్లను వాడుకుని ముఖ్యమంత్రి అయిన వ్యక్తి నుంచి అంతకు మించిన రాజకీయాన్ని ఏ విధంగా ఊహిస్తాం? ఇక ఆ తర్వాత కొన్ని రోజుల వ్యవధిలో జరిగిన సమావేశాల్లో మళ్లీ అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడం, చర్చలు జరగడం జరిగాయి. ఆ సమావేశాల్లో రాఫెల్ డీల్ గురించి ప్రతిపక్ష పార్టీ అధినేత అయిన రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే మోదీ హావభావాలు చూసి ప్రతి భారతీయుడు ఇలాంటి వ్యక్తిని ఆ పదవిలో ఎలా కూర్చోపెట్టారనే అనుకున్నారు. ఆ తర్వాత తన ప్రసంగంలో మోదీ, రాహుల్ గాంధీ, సోనియా గాంధీలకు ఉన్న కళ్లార్పే అలవాటుని తన చేష్టలతో వెక్కిరించి తన వెకిలితనాన్ని బయటపెట్టారు. ఆ సమావేశాల్లో ఒక ప్రధాని పదవికి అర్హుడు కాదనే విషయం స్పష్టంగా అర్థమైంది. హిందుత్వ సంస్థలను తన గ్రిప్లో పెట్టుకోవడానికి మోదీ చేసిన రాజకీయం విశ్వ హిందూ పరిషత్ని రెండుగా చీల్చింది. హిమాచల్ ప్రదేశ్ మాజీ గవర్నర్ని ఆ సంస్థకు అధినేతను చేశారు. ఇక అక్కడి నుంచి రామమందిరం విషయంలో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి, ప్రధాని మోదీ చేసిన రాజకీయం నిజంగా భారతావనిని కన్నీరు పెట్టే విధంగానే ఉంది. చాలా మంది తటస్థ ఓటర్లు మోదీకి దూరం జరిగింది అక్కడే. అప్పటి వరకు లేవనెత్తని అంశాన్ని ఎన్నికల ముందు మోదీ వాడుకున్న తీరు పలు విమర్శలకు వేదికగా మారింది. ఇక స్వదేశీ జాగరణ్ మంచ్ ఆర్బీఐలోకి ప్రవేశించటం, అప్పుడు గవర్నర్గా ఉన్న ఉర్జిత్ పటేల్ని వాళ్లు హెచ్చరించటంతో దేశ ఆర్థిక వ్యవస్థ భయపడింది. రైతులకు రుణాలను మాఫీ చేయటానికి ఆర్బీఐ మిగులు నిధులను వాడుకోవాలని భావించటంతో దానికి పటేల్ ససేమిరా అన్నారు. దీన్ని మోదీ ఒప్పుకోలేక ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ జాగరణ్ మంచ్తో ఉర్జిత్ పటేల్ని హెచ్చరించి ఆయనతో స్వచ్ఛంద రాజీనామా చేయించారు. ఆర్బీఐ చరిత్రలో ఒక గవర్నర్ అలా వైదొలగడం తొలిసారి. కర్ణాటక ఎన్నికల్లో మోదీ వాడిన భాష చూసి పరిశీలకులు కూడా కాస్త ఆశ్చర్యపోయారనే చెప్పాలి. ఎప్పుడో చరిత్రలో కాంగ్రెస్ విస్మరించిన కొన్ని కులాలను మోదీ బయటకు తీసి వాటి ద్వారా లబ్ధి పొందాలి అని భావించారు. ఇవి ప్రజల్లోకి బలంగానే వెళ్లాయి. ఇక దేవేగౌడ కులాన్ని కూడా మోదీ టార్గెట్ చేసి తప్పుడు వ్యాఖ్యలు చేశారు. పుల్వామా దాడి తరువాత సైనికులను కూడా తన రాజకీయానికి వాడుకోవడం మొదలుపెట్టారు. వాస్తవాలు అడిగిన వాళ్లను దేశద్రోహులుగా మోదీ అండ్ గ్యాంగ్ చిత్రీకరించింది. వాజ్పేయి మరణాన్ని కూడా మోదీ కొన్ని విధాలుగా వాడుకునే ప్రయత్నం చేశారు. సీనియర్లను తాను విస్మరించడం లేదని శవయాత్రలో 7 కిలోమీటర్లు నడిచి తన రాజకీయ గురువుకి నివాళి అర్పించారు. ఇక గుజరాత్లో నర్మదా నదిలో ఏర్పాటు చేసిన వల్లభాయ్ పటేల్ విగ్రహం ఆవిష్కరణ సమయంలో మోదీనే అంతా అనిపించుకున్నారు. ఆ రాష్ట్ర రాజధాని ఎంపీగా ఉన్న అడ్వాణీకి కనీస ఆహ్వానం అందలేదు. ఇప్పుడు ఎన్నికల్లో రాహుల్ గాంధీ మోదీలందరూ దొంగలే అనే మాట ఒక బీసీ కులాన్ని అవమానిస్తున్నట్టు ఉందని ఎన్నికల ప్రచార సభలో మోదీ వాడారు. ఇలాంటి వ్యాఖ్యలు మోదీ నుంచి దేశం ఊహించింది. తాను చేసిన అభివృద్ధి గురించి ఒక్కసారంటే ఒక్కసారి కూడా మోదీ చెప్పకుండా ఇలాంటి దిగజారుడు వ్యాఖ్యలతో కాలం గడుపుతున్నారు. అయినా మోదీ నుంచి హుందాతనం ఆశించటం అనేది బుద్ధి తక్కువ పని.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.